నడపవోయి భారతీయుడా, నావ నడపవోయి భారతీయుడా, నడపవోయి భారతీయుడా, పడవ నడపవోయి భారతీయుడా. నడిపే నావతోటి నన్ను దాటించవోయి భారతీయుడా, సముద్రపు ఒడ్డును దాటించవోయి భారతీయుడా, నడపవోయి భారతీయుడా, నావ నడపవోయి భారతీయుడా. ఈ ఏటి గడ్డ నుండి ఆ ఏటి గడ్డ వరకు దాటించవోయి భారతీయుడా, నన్ను దాటించవోయి భారతీయుడా, నడపవోయి భారతీయుడా, నావ నడపవోయి భారతీయుడా, నావ నడిపి నన్ను దాటించవోయి భారతీయుడా. జలమార్గము ద్వారా నన్ను, జలమార్గము ద్వారా నన్ను జల్దీ దాటించవోయి భారతీయుడా, జలమార్గం ద్వారా నన్ను జల్దీ దాటించవోయి భారతీయుడా, నడపవోయి భారతీయుడా, నావ నడపవోయి భారతీయుడా. నడి సముద్రము పోయినంక దిక్కులు తెలువకుంట నట్ట నడుమ నన్ను వదలకుండా దాటించవోయి భారతీయుడా, నావ నడపవోయి భారతీయుడా. అన్ని మార్గాల కన్నా జల మార్గము మిన్న మార్గము, అన్ని మార్గాల కన్నా జల మార్గము మిన్న మార్గము, అందుకొరకే నన్ను దాటించవోయి భారతీయుడా. నది మార్గము జల మార్గము దాటించవోయి భారతీయుడా, నడపవోయి భారతీయుడా, నావ నడపవోయి భారతీయుడా, జల మార్గము దాటించవోయి భారతీయుడా. ఎగుమతులు దిగుమతులు, ఎగుమతులు దిగుమతులు జారగొట్టు భారతీయుడా, జల్దీ తీసుకో భారతీయుడా. మన రవాణా శాఖలందు నావ మనకు నడపుటకు ఉపయోగము నడపవోయి భారతీయుడా, నావ నడపవోయి భారతీయుడా. జల మార్గము మన మార్గము, జల్ది అయిన మన మార్గము నడపవోయి భారతీయుడా, నావ నడపవోయి భారతీయుడా, నడపవోయి భారతీయుడా. రవాణా శాఖలలో రవాణా చేయుటకు నడపవోయి నావ నడపవోయి భారతీయుడా, నడపవోయి భారతీయుడా, నావ నడపవోయి భారతీయుడా. జల మార్గము మనకెంతో గమ్యమైన మార్గము చేరుటకు నావ నడపవోయి భారతీయుడా. అందరికీ నమస్కారము. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. నా పేరు AKULA AYODHYA craft teacher, Karimnagar, Dhangarwadi, Kotirampur, Karimnagar. అందరికీ మరొకసారి విన్నపము, గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. నడపవోయి భారతీయుడా, నావ నడపవోయి భారతీయుడా. ఇది మన కరీంనగరు పట్టణములోనే ఈ నావ నడపబోయి భారతీయుడు అనే షూటింగ్ తీసుకొని దీనిని చేసినాను.
నడపవోయి భారతీయుడా, నావ నడపవోయి భారతీయుడా, నడపవోయి భారతీయుడా, పడవ నడపవోయి భారతీయుడా.